ప్రజలందరికీ తెలిసే విధంగా పైన అవేర్నెస్ ప్రోగ్రాం, అవగాహన కార్యక్రమము కేంద్ర ప్రభుత్వ ఆదేశాలతో మన రాష్ట్ర ప్రభుత్వం కూడా ప్రజలందరికీ తెలియజేయాలా, GST 2.0 ప్రతిఫలాల గురించి తెలియజేయాలను అనే ఉద్దేశంతో మన మండలానికి జిల్లా నుంచి వచ్చిన నోడల్ ఆఫీసర్ గారికి, పెద్దలు గౌరవనీయులు రామచంద్ర నాయుడు సార్ గారికి, అదేవిధంగా గౌరవనీయులు స్టేట్ గారికి, గౌరవనీయులు రాంబాబు గారికి, అదేవిధంగా విజయ్ కుమార్, బీజేపీ పెద్దలు విజయ్ కుమార్ గారికి, అదేవిధంగా ఇక్కడ వచ్చిన ప్రజాప్రతినిధులందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటున్నాము. GST అంటే ఏమిటి? ఇప్పుడు GST మార్పుల వల్ల ఏ ఏ వస్తువుల పైన ఎటువంటి పన్నులలో మార్పు వచ్చింది? మనం బజార్కి వెళ్తే ఇక్కడ ఈ వస్తువులే కాదు, ప్రతి వస్తువు పైన ఏ మార్పులు వస్తున్నాయి? గతంలో 12%
చెప్పలేను, ఎందుకంటే చాలా కూలంకషంగా, చాలా వివరంగా అసలు ఎందుకు ఈ కార్యాచరణ తీసుకున్నాం, ప్రజలకు ఎందుకు అవగాహన కల్పించాలనుకుంటున్నాం అనే విషయాన్ని చాలా క్లారిటీగా చెప్పారు సార్. ఇంకా వస్తువుల విషయం వస్తే ఇంకా ఇందాక చెప్పారు సార్, మీరు ఒక టీవీ కొన్నారంటే అంత దూరం వచ్చేసి ట్యాక్స్ రేట్ అనేది 18% ఉండేది, కాస్త తగ్గింది. ఇప్పుడు సడన్ గా రేట్ ప్రైసెస్ తగ్గడం వల్ల ఏమవుతుందంటే అన్ని షాప్ వాళ్ళు నేను చెప్పను, కొంతమంది ఏం చేస్తారు, పాత రేట్కే అమ్మేదానికి వాళ్ళు చూస్తారు. కాబట్టి అక్కడ ఏమవుతుందంటే వినియోగదారుడు చివరిసారిగా మోసపోతూ ఉంటాడు. ఎక్కువ ట్యాక్స్ వేయడం వల్ల, రేట్ ఎక్కువ వేయడం వల్ల కొద్దిగా మోసానికి గురవుతారు. కాబట్టి ఈ అవగాహన కలిగిస్తే ప్రైసెస్ ఏదైతే తగ్గిందో ఆ రేట్ ప్రైసెస్ తగ్గితే ఆ ప్రైసెస్ కొనగలరు. మీరు ఏదైతే ఇన్వాయిస్ తీసుకుంటారో, బిల్లింగ్ తీసుకుంటారో, ఆ బిల్లులో ఖచ్చితంగా ఏ వస్తువు ఉందో ఆ వస్తువు వాల్యూ, దాని ద్వారా వచ్చిన GST value కింద మెన్షన్ చేస్తూ ఎంత రేట్ ఆఫ్ ట్యాక్స్ ఉంటుందో ఆ రేట్ ఆఫ్ ట్యాక్స్ రాసి టోటల్ వాల్యూని ఇన్వాయిస్ వాల్యూగా పరిగణిస్తాం. సో ఈ ఏదైతే మన వస్తువులు తగ్గాయో ఎలక్ట్రానిక్స్
ఎందుకంటే నిత్యావసర వస్తువులు 100కి 99% అన్నీ కూడా తగ్గినాయి రేట్లు. దీన్ని మనం ఎవరు తెలియపరచడానికి ఈరోజు మన ఎండిఓ ఆఫీస్ తరఫున, అదేవిధంగా కమర్షియల్ ట్యాక్స్ ఆఫీస్ తరఫున వాళ్ళు ఈరోజు మీటింగు అవగాహన సదస్సు పెట్టారు. ప్రత్యేకంగా వాళ్ళకు కూడా ధన్యవాదాలు. ముఖ్యంగా కూడా ఈరోజు మీరందరూ కూడా గుర్తుపెట్టుకోవాలి, మన గవర్నమెంట్ నరేంద్ర మోడీ ప్రధానమంత్రి అయినాక జీఎస్టీ పెట్టినప్పుడు ప్రతి ఒక్కరు కూడా విమర్శించినారు, ఎక్కువ రేట్లు పెంచేస్తారు జీఎస్టీ వల్ల, దీనివల్ల ఉపయోగం లేదు, దీనివల్ల అందరికీ కూడా నెత్తి మీద పన్నేసి వసూలు చేస్తారని చెప్పి చాలా బాధపడినారు. ఈరోజు నాకు తెలిసిన వరకు కూడా ఒక్కట వస్తువు పెంచితే తగ్గించేది నేను చూసిందా. ఈ గిత టీవీ 5,000 రూపాయలు ఉండేది, నెక్స్ట్ టైం 6,000 అవుతుంది, ఇంకో సంవత్సరం పోతే 7,000 అవుతుంది, ఇంకో సంవత్సరం 10,000, ఆటోమేటిక్గా పెరుగుతా పోయేది. ఇది మన ప్రధానమంత్రి, మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఒక వరంగా చెప్పాలి మనం. ఎందుకంటే చిన్నగా చెప్పాలంటే కూడా నిత్యావసర వస్తువులు 18% ఉంటే ఈరోజు మనకి 5%గా ఇస్తా ఉన్నారు. అంటే మనము నిత్యావసర వస్తువులు రోజు వాడుకునే సోపు కానీ, సురపు కానీ, ఒక మెడికల్ స్టోర్లో మాత్ర కానీ, ఒక సిరప్ కానీ, ప్రతి ఒక్కటి కూడా ఇప్పుడు మెడికల్ డిపార్ట్మెంట్ అయితే 18% నుండి ఈ 0%. నువ్వు మాత్రలు కొంటే రూపాయి ఉండే మాత్రం ఈరోజు నీకు 70 పైసలకే ఇస్తారు, 70 పైసలకే వస్తుందమ్మా. దాన్ని గుర్తుపెట్టుకోవాలా. ఈ పొద్దు మెడికల్ స్టోర్లో కానీ అంగుల్లో కానీ అందరూ కూడా పాత రేటుకే అమ్మేస్తా ఉన్నారు మొత్తం కూడా. దాన్ని ఎవరు తగ్గించలా. దానికోసమే ఈ ట్యాక్స్ వాళ్ళంతా వచ్చినారు, ఎంక్వైరీ చేస్తారు. మీరు కూడా తగ్గించి అడగాల, జీఎస్టీ వచ్చింది కదా, తగ్గించినారు కదా రేట్లు, మీరు ఎందుకు తగ్గించలేదని అడిగి తీసుకునే బాధ్యత మీకుంది. మనము సూపర్ బజార్లో సరుకులు కొనుక్కుంటే ఆటోమేటిక్గా 200 రూపాయలు తగ్గిపోతుంది ఇప్పుడు ఈ జీఎస్టీ వల్ల. దీన్ని ప్రతి ఒక్కరు కూడా గుర్తుపెట్టుకోవాలా. మనం ఏమన్నా అంటే పాత రేట్లకే ఇచ్చేస్తాం. సరుకు లైఫ్ బాయ్ సోపు 10 రూపాయలు ఉంటే ఈ పొద్దు 9 రూపాయలకి ఇవ్వాలి వాళ్ళు, ఇప్పుడు 9 10 రూపాయలకి అమ్ముతా ఉన్నారు. కాబట్టి దీన్ని కూడా మీరు అడగాల. అదేవిధంగా ఒక బైక్ ఇప్పుడు తీసుకుంటే ఒక హీరో హోండా వెహికల్ 1,00,000 రూపాయలు ఉంటే దీనికి 8,000 రూపాయలు తగ్గించినారు, 92,000కే ఇస్తారు ఈరోజు. ఒక కారు 20 లక్షలు ఉండే కారు ఈరోజు 70,000 నుండి 1.5 లక్ష రూపాయలు తగ్గించినారు. ఇట్లా అన్నీ కూడా ఒక గుండు చూస్తా నుండి ఒక బస్ వరకు కూడా అన్ని వస్తువులు కూడా తగ్గినాయి. అదేవిధంగా నిత్యావసర వస్తువులు ప్రతి ఒక్కటి కూడా ఈరోజు తగ్గినాయి. దీని అందరికీ కూడా మనం చెప్పాలా, చెప్పి దీని అవగాహన కల్పించి మనం తక్కువ అంటే మిడిల్ ఫ్యామిలీ ఒక ముగ్గురు మనిషి ఉంటే కూడా ఆ ఫ్యామిలీకి 15,000 రూపాయలు ఈరోజు తగ్గించే విధంగా అన్ని స్కీములు పెట్టారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా 15,000 రూపాయలు సంవత్సరంలో ఆదాయం చేసే విధంగా ఉంది అంటే మనకి ప్రతి ఒక్క ఇంటికి ఇద్దరు ముగ్గురు ఉండే వాళ్ళకి, 25 మనిషి 10 మనిషి ఉండే వాళ్ళకి 1,00,000 రూపాయల వరకు తగ్గుతుంది. అదేవిధంగా కార్లు కొనే వాళ్ళకి, టీవీలు కొనే వాళ్ళకి ఇంకా బ్రహ్మాండమైన స్కీములు కూడా ఇచ్చారు. కాబట్టి దయచేసి ఇది మనకి దీని గురించి మీకు అవగాహన పెట్టాలా, తెలియజేయాలా, మీరు నష్టపోకూడదు అనే ఉద్దేశంతోనే మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఇదే విధంగా రాష్ట్రం కాదు దేశం మొత్తం కూడా అవగాహన సదలు పెట్టి అందరికీ కూడా చెప్తా ఉన్నారు. కానీ బిజినెస్లో చేస్తున్న ఈ మార్కెటింగ్ చేస్తున్న వాళ్ళంతా కూడా దీని గురించి ఇంకా రేట్లు తగ్గలాదు, తగ్గినాయని చెప్పకుండా వాళ్ళు మామూలుగా కూడా పాత రేట్లకు అమ్ముతా ఉన్నారు. దయచేసి ట్యాక్స్ ఆఫీసర్లకు మేము చెప్పేది ఏమంటే మీరు కంపల్సరీ కూడా ఒక బోర్డు అంగడి ముందర పెట్టించాల. ప్రతి ఒక్క అంగడికి ఒక బోర్డు పెట్టి ఈ వస్తువులన్నీ తగ్గినాయని చెప్తే మీకు కూడా అవగాహన వస్తుంది, కొనుక్కునే వాళ్ళు కూడా వాళ్ళు కొనుక్కునేదానికి ఆస్కారం ఉంటుంది. మీరు కంపల్సరీ కూడా ఆ పని చేయాల. ఈ కంపల్సరీ కూడా ప్రతి ఒక్క చిల్లర కొట్టు నుండి పెద్ద షోరూమ్, హోల్సేల్ షోరూమ్ వరకు కూడా మీరు బోర్డులు పెట్టిస్తే బాగుంటుందని కూడా తెలియజేస్తూ అదేవిధంగా మీరు కూడా దయచేసి ప్రతి ఒక్క అంగడిలో కూడా పోయి అడగొచ్చు, మొగమాటం లేకుండా కూడా అడిగి ఇవి ఏం తగ్గినాయి రేట్లు, ఎందుకు రేట్లు ఎక్కువ వేస్తూ ఉన్నారు అని అడిగి మీరు తీసుకుంటే బాగుంటుందని కూడా తెలియజేస్తూ ఈ సమావేశానికి వచ్చిన పెద్దలు, ఇక్కడ వచ్చిన వేదిక ఇచ్చిన అధికారులు, ప్రజాప్రతినిధులు, మాజీ ప్రజాప్రతినిధులు, పత్రికా మిత్రులు, రైతు సోదరులు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాం. జియో పెట్టి ఆ రోజు నుంచి కూడా ఉండే సరుకు కూడా తగ్గించారండి. ఆ రోజుకి ఎంత సరుకు ఉంది అనేసి మొత్తం లిస్ట్ తీసుకునేసి 30 తేదీ ముందరికి మీ షాపులో ఎంత స్టాక్ ఉంది, వేర్ హౌస్లో ఎంత ఉంది మొత్తం కూడా లిస్ట్ తీసుకునేసి ఆ 30 తేదీకి క్లోజ్ చేసి 1వ తేదీ నుండి ఆ స్టాక్ కూడా రేట్ తగ్గించినారు. పాత స్టాక్ కూడా కొత్తగా ఉత్పత్తి అయ్యి వచ్చేది కాదు. ప్రజెంట్ ఇప్పుడు 30 తేదీ ముందరికి ఎంత స్టాక్ ఉందో ఆ స్టాక్ కూడా ఈ 1వ తేదీ నుండి అమ్మేది తక్కువ రేటుగా మళ్ళీ. అది ఆ కాన్సెప్ట్ గవర్నమెంట్ది. దానికోసమే ఇప్పుడు మనకి మీటింగ్లు పెట్టి చెప్తా ఉండేది. ఎందుకంటే కొన్ని వేల కోట్ల స్టాక్ ఇప్పుడు స్టాక్ ఉంది పాతది, దాన్ని కూడా వీళ్ళు కొత్త దాన్ని ఏం చేస్తారంటే పాత రేటుకి అమ్మేస్తా ఉన్నారు. దాని గురించే ఇప్పుడు మనకి అందరికీ అవగాహన ఇచ్చి దాన్ని కూడా ఇప్పుడు మెడికల్ షాపుల్లో ఎత్తుకుంటే 18% ట్యాక్స్ వేస్తూ ఉన్నారు, కానీ 0% ఇప్పుడు ట్యాక్సే లేదు. అంటే నువ్వు 2000 రూపాయలు సరుకులు కొనుక్కుంటే 350 రూపాయలు నీకు డిస్కౌంట్ వస్తుంది. 1000 రూపాయలకి 180 రూపాయలు మాత్రలు, 1000 రూపాయలు మాత్రలు కొనుక్కుంటే 180 రూపాయలు నీకు డిస్కౌంట్ ఇవ్వాలి వాళ్ళు, అంటే ఉండే రేట్లు ఇప్పుడు. కాబట్టి దయచేసి గవర్నమెంట్ ఏం చేస్తా ఉందంటే ప్రతి ఒక్కరికి కూడా ఉపయోగపడే విధంగా, అందరూ కూడా బాగుపడే విధంగా ఈరోజు అన్నీ కూడా మంచి స్కీములు తెచ్చింది. కాబట్టి నేను చెప్తే కదా అప్పుడే ఎవరు కూడా పెంచుతారు కానీ తగ్గించేది లేదు. తగ్గించినారంటే అది చంద్రబాబు నాయుడు, నరేంద్ర మోడీనే, ఆ పవన్ కళ్యాణ్, వీళ్ళు సహకారంతో మన గవర్నమెంట్ ఈరోజు తగ్గించిందని కూడా ముఖ్యంగా వాళ్ళకందరికీ కూడా మనం ధన్యవాదాలు తెలుపుకోవాలని తెలియజేస్తున్నాం.
ఈరోజు సూపర్ జీఎస్టీ తగ్గింపుతో నిజంగా రాష్ట్రంలో కానీ దేశంలో కానీ పండగ వాతావరణం చుట్టుకుంది. ఎక్కడ చూసినా ప్రతి ఒక్క వస్తువు పైన జీఎస్టీ తగ్గింపు. ఈ తగ్గింపు పైన ప్రత్యేకంగా దృష్టి పెట్టి రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ తగ్గింపుపై ప్రత్యేక దృష్టి పెట్టి తగ్గించినందుకు, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం తరఫున ప్రజల తరఫున ప్రత్యేకంగా నరేంద్ర మోడీ గారికి, నారా చంద్రబాబు నాయుడు గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. దీన్ని 10 మందిలోకి తీసుకెళ్లాలని చెప్పి మిమ్మల్ని కూడా కోరుకుంటున్నాం. Thank you.
అదేవిధంగా సిటిఓ గారికి, పెద్దలు రామన్న గారికి, మన రంగనాథన్ గారికి, గజేంద్రకి, సింగిల్ విండో ప్రెసిడెంట్కి, బీజేపీ పార్టీ అధ్యక్షులకి, అదేవిధంగా వేదిక మీద పెద్దలకి, రాష్ట్ర ప్రభుత్వము మన అందరూ నిత్యావసర వస్తువులు ప్లస్ మనం మనం బయట దేశాల నుంచి ఎగుమతి చేసుకోకుండా మన దేశమే ఉత్పత్తి చేసి మన దేశం వస్తువులే మనం అందరూ వాడాలని ఈరోజు ఆ కాన్సెప్ట్తో నరేంద్ర మోడీ గారు కానీ, చంద్రబాబు నాయుడు గారు కానీ, మన పవన్ కళ్యాణ్ గారు కానీ వీళ్ళందరూ కూడా పేద కుటుంబాలు, అదేవిధంగా మనకు అవసరమయ్యేది అన్ని డ్రిప్పులతో సహా రైతు సోదరులకి మనకు అందరికి ఇంటికి అయ్యే వస్తువులన్నీ కూడా ప్రతి ఒక్కటి కూడా టీవీల దగ్గర నుంచి ఫ్రిడ్జ్ల దగ్గర నుంచి మనకు అందరికీ అవసరాలు బట్టి ఈరోజు జిఎస్టీ తగ్గిందంటే మన కేంద్రానికి బడ్జెట్ తగ్గిపోతే కూడా సరే పేదవాళ్ళందరూ కూడా మనం బాగుండాలనే కాన్సెప్ట్తో ఈరోజు చేస్తూ ఉన్నారు. ఇవన్నీ కూడా మనం ప్రజల్లోకి తీసుకొని పోయి ప్రతి ఒక్క వస్తువు కూడా మనం చెప్పాలా. మన వాళ్ళు అన్నోళ్ళు చెప్పినట్ల అన్ని అంగళ్ళలో కూడా తగ్గించి మనము ఈరోజు జిఎస్టీ తగ్గింది కదా, మీరు పాత రేట్లకే వేయకూడదని కూడా మనం చెప్పాలా. ఈ అవగాహనగా ఈరోజు ఈ సదస్సు ఏమంటే అవగాహనగా మనం అందరూ చెప్పి ఇంక ఉండేవాళ్ళకి అందరికీ కూడా మనం చెప్పి చేయాలని కూడా కోరుకుంటున్నాం. అదేవిధంగా కూడా ప్రతి ఒక్క ఇది కూడా ప్రతి ఒక్క వస్తువు కూడా మనకు తగ్గింది. ఈరోజు మనకు ట్రాక్టర్ల దగ్గర మన గతంలో కూడా ఒక నెల 15 రోజులప్పుడు ఆ అగ్రికల్చర్ ఆఫీసర్ గారు పెట్టారు డ్రిప్పుల గురించి కానీ వాళ్ళ అగ్రికల్చర్ గురించి కూడా అన్ని ప్రతి ఒక్కటి కూడా వ్యవసాయానికి కూడా పనికొచ్చే వస్తువులన్నీ కూడా చెప్పారు. డ్రోన్ అనేది ఈ రోజు అవసరమైంది. మనం స్ప్రేయింగ్ చేయాలంటే కూడా కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. మనకంతా కూడా వర్షాలు వచ్చేస్తున్నాయి. ఇంకో మనకు అప్పుడే మనకంతా కూడా సెల్లుల్లో కూడా ఎప్పుడు వర్షాలు వస్తున్నాయి ఎప్పుడని ఆ టయానికి తగ్గనట్ల మనం స్ప్రే చేసుకోవాలంటే కొంచెం కష్టము. అదే మనకు డ్రోన్లో అయితే ఒకే అరగంటలో ఒక ఎకరా అరగంటలో కొట్టచ్చు. ఆ మాదిరి మనకు వచ్చింది. ఈరోజు మా పంచాయతీలో కూడా ఎస్పండపల్లి పంచాయతీలో డ్రోన్ వచ్చింది. మీకు అందరికీ అవసరమైతే కూడా మనం అందరం కూడా తీసుకొని ఇంకా కూడా పంచాయతీలో కూడా మనం అది దగ్గర దగ్గర 10 లక్షల రూపాయలు కాస్ట్ ఈరోజు మనకు సబ్సిడీ 8 లక్షలు ఇస్తుంది గవర్నమెంట్. ఇవన్నీ కూడా ప్రతి పంచాయతీ కూడా
సేవింగ్స్ కార్యక్రమానికి మండల ఎంపీడీఓ గారు అధ్యక్షత వహిస్తున్నటువంటి ఎంపీడీఓ గారికి, అలాగే ఎండిఓ గారికి, మరియు ఇక్కడ వచ్చినటువంటి ఏసీటీఓ యోగేంద్ర గారికి, అలాగే మాజీ మార్కెట్ చైర్మన్ రామన్న గారికి, state warehouse corporation director Ranganathanna గారికి, అలాగే రాంబాబు గారికి, మరియు ఇరిగేషన్ డైరెక్టర్, రాష్ట్ర ఇరిగేషన్ డైరెక్టర్ గజేంద్ర గారికి, బీజేపీ మండల అధ్యక్షులు సోము గారికి, వెనకాలటువంటి సింగిల్ విండో చైర్మన్ నారాయణ గారికి, మరియు వేదిక ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారాలు. మరియు పత్రికా విలేకరులకు వినియోగించుకోవడానికి ఆసక్తిగా ఏ ఏ పన్నులు మినహాయింపు ఉంటాయి జిఎస్టీ పైన అని వచ్చి ఆసక్తిగా ఉన్నటువంటి మన రైతు సోదరులు కావచ్చు, వినియోగదారులందరికీ కూడా ప్రత్యేకించి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. సూపర్ జిఎస్టీ 2.0 ఈ మనం జిఎస్టీ నరేంద్ర మోదీ గారు కేంద్ర ప్రభుత్వంలో ఫస్ట్ టైం పెట్టినప్పుడు అనేక పార్టీలు చాలా విధంగా వ్యతిరేకం తెలియజేయడం జరిగింది. తద్వారా ఈరోజు దేశంలోనే ప్రపంచంలోనే జీడిపి మంది మూడవ స్థానానికి ఎగబడడానికి కారణం ముఖ్యంగా ప్రోత్సాహకాలు ఆలోచించమంటే ఈరోజు మన జిఎస్టీనే. ఆ రోజు అనేక వస్తువులపైన కొన్నింటి మీద అయితే 5%, కొన్నింటి మీద 12, కొన్నింటి మీద 18, కొన్నింటి మీద అయితే 28% జిఎస్టీను పెంచడం జరిగింది. తద్వారా ఈరోజు ఇలాంటి జిఎస్టీ ద్వారా అనేక మంది వీటి మీద భారంగా ఉన్నారనే ఆలోచనతో చాలా వరకు ఇక్కడ మనకి ఈ పాంప్లెట్ కూడా ఇవ్వడం జరిగింది. దీంట్లో పేదలు, మధ్యతరగతి వర్గాలకు ఇది సూపర్ గిఫ్ట్ మరియు సూపర్ సేవింగ్ అని కూడా ముద్రించడం జరిగింది. ఈ ప్రతిరోజు నిరుపేదలు కావచ్చు, మధ్యతరగతి వారు కావచ్చు, ప్రతిరోజు నిత్యావసరాలు మనము రోజువారీ ఇళ్లలో వాడే వస్తువులు ప్రతి వస్తువు పైన కూడా సుమారు కొన్నింటి మీద అయితే 12%, కొన్నింటి మీద అయితే 5% ఉండేటివి. ఈ 5% ఉన్నటువంటివన్నీ కూడా జీరో, అంటే ఒక రూపాయి కూడా మనము జిఎస్టీ పరిగణలోకి రాదు. ఉచితంగా మనము జిఎస్టీ ఉచితంగా మనము సేవింగ్ చేసుకోవచ్చు. అలాగే కొన్ని 12% ఉన్నటువంటి వాటి కూడా ఈరోజు కొన్నింటికైతే మాత్రమే 5% ఉంది, కొన్నింటికి వాటిలో కూడా జీరో. 12% ఉన్నటువంటి వస్తువుల పైన 0% రావడం అనేది గొప్ప వరంగా మనం భావించాలి. తద్వారా అలాగే రైతు సోదరులకు కూడా ప్రతిరోజు వినియోగించుకునేటువంటి ట్రాక్టర్లు కావచ్చు, ట్రాక్టర్ వస్తువులు కావచ్చు, వీటిపైన 18% ఉన్నటువంటి జిఎస్టీని ఈరోజు 5%, అంటే 18% ఉన్న జిఎస్టీని 12-13% తగ్గించి ఈరోజు 5%కి వచ్చినాయి. దాంట్లో కూడా కొన్ని వస్తువుల పైన కూడా 0% కూడా చేయడం జరిగింది. సో ఈ అవకాశాన్ని తప్పకుండా ప్రతి ఒక్కరూ మనం వినియోగించుకోవాలి. వచ్చేసి ఈ ప్రతి స్కూల్లో కూడా ఈ సెమినార్లు పెట్టడం జరిగింది. విద్యార్థులకు చెప్పి అవగాహన చేయడం జరుగుతుందని చెప్పారు. కొంతమంది విద్యార్థులు ఊళ్ళలో
దానిపైన ప్రధానంగా అవగాహన సదస్సు. ఎందుకంటే గతంలో మన భారతదేశంలో జిఎస్టీ స్టార్ట్ అయినప్పుడు అన్ని రాష్ట్రాల ముఖ్యమంత్రులను పిలిచి సమావేశపరిచి ఆ రోజు జిఎస్టీ పైన ప్రత్యేకంగా ఓరెత్తింది భారతదేశం. అందులో భాగంగా ఆ రోజు పెరిగిన రేట్లు తగ్గుతాయి అని చెప్తే నమ్మే వాళ్ళు ఎవరు లేరు. ఈరోజు పరిస్థితి ఆ విధంగా పోయి భిన్నంగా ప్రతి దానిపైన బడ్జెట్లో రేట్లు తగ్గించడం, తగ్గించినప్పుడు ప్రధానంగా మన దగ్గర స్టాక్ ఉండడం, ఆ స్టాక్ రేట్లు పాత రేట్లు కొత్త రేట్లు మిక్స్ చేసి పాత రేట్లు కూడా అమ్మేస్తారనే ఉద్దేశంతోనే ఉద్దేశపూర్వకంగా గౌరవ ప్రభుత్వ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు అవగాహన సదస్సు అని ఈ సదస్సు ప్రధానంగా మండల అభివృద్ధి అధికారి ద్వారా, అదేవిధంగా ఏసీటీఓ సిబ్బంది వాళ్ళ ద్వారా ఈ ప్రోగ్రాం కంటిన్యూ చేయమని చెప్పి 2 డేస్ ప్రోగ్రాం ఈరోజు రేపు మనందరినీ పిలిచి ఎందుకు సమావేశం పెడతారంటే మన మౌత్ టు మౌత్ ప్రతి చోట ఈ విషయాలు అందరికీ తెలియాలా, ప్రజలు రైతుల దగ్గర కానీ మనం రైతులు కానీ ప్రజలు కానీ మోసపోకుండా దుకాణాల్లో కొనాలి. ఈరోజు ఉదాహరణ తీసుకుంటే పాత స్టాక్ ఉంది, లాస్ట్ 22వ తేదీ నుంచి అమలుకి వచ్చింది, ఈ సూపర్ సక్సెస్ అయ్యింది. అందులో భాగంగా తీసుకుంటే చాలా స్టాక్ ఉండాలి. ఆ స్టాక్ అంతా కూడా వాళ్ళు ఓల్డ్ రేట్లో ఉంది కాబట్టి న్యూ రేట్లు వచ్చినప్పుడు ఇది పాత స్టాక్ పెట్టి అమ్మేసి చేసే అవకాశాలు ఉన్నాయి కాబట్టి అది ఆ రేటు కూడా తగ్గించకుండా వాళ్ళు స్టాక్ తీసుకున్నారు. కాబట్టి ఈ తేదీలో ఉన్న రేటు ఈ బోర్డులో ఏం రేట్లు అయితే పర్సెంట్ తగ్గించిందో అవి తగ్గించాలి. ఉదాహరణకు ఈరోజు మనం ఇల్లు కట్టుకుంటున్నాం, ఇల్లు కట్టుకున్న సిమెంటు స్టీలు బాగా తగ్గింది. 18% మినిమం సిమెంట్ రేట్ తగ్గిస్తే వచ్చింది 20% 30% ఉండేది, 28, 18% వచ్చింది. దానివల్ల ఏమంటే సిమెంట్ కట్టే పేదోళ్ళు, ఇల్లు కట్టుకునే వాళ్ళకి కానీ, కొత్తగా ఇల్లు కట్టే టైల్స్ కానీ ఇవన్నీ కూడా రేట్లు తగ్గాయి. చాలా విషయాలు మన పెద్దలు చెప్పారు, రైతులకు సంబంధించి కానీ కమర్షియల్ కిరాణా కొట్టుకు కానీ విషయాలన్నీ చెప్పారు. అందులో భాగంగా కంటెంట్ తీసుకుంటే రెండే రెండు కంటెంట్ తగ్గినా ఎప్పుడు రేట్లు పెరగవు, పెరిగితే తగ్గవు. కానీ ఇప్పుడు తగ్గించినారు, తగ్గించి ప్రచారం కావాలి మైలేజ్. నెంబర్ 2, మోసపోకూడదు కన్జ్యూమర్స్. కన్జ్యూమర్స్ మోసపోకూడదు అంటే ఏమి, ఏదో పాత రేట్లు అమ్మాయి అని చెప్పి వాడు మోసపోకుండా ఉండే దానికోసం ప్రతి దొంగ అందరితో విషయం గ్రామ స్థాయిలో కూడా మన విజయ్ గారు చెప్పారు. గ్రామ స్థాయిలో సచివాలయాల్లో, స్కూళ్ళల్లో అన్నింటిలో కూడా ఊరేగింపులాగా కూడా అన్ని గ్రామాల్లో కూడా జరిగినాయి ప్రోగ్రామ్స్. ఆ ప్రోగ్రామ్ అగ్రికల్చర్ జరిగింది, అదేవిధంగా సచివాలయాల్లో జరిగినాయి. అన్ని స్కూల్ టీచర్స్ ద్వారా పిల్లల ద్వారా కూడా మూవ్మెంట్ తీసుకోవడం జరిగింది. రేపైతే జూనియర్ కాలేజీ కూడా, జూనియర్ కాలేజీ విద్యార్థులు కూడా జరుగుతూ ఉంది. మొత్తం కలిపి ర్యాలీ లాగా కూడా ఈ పట్టణంలో చేయడం జరిగింది. ఇవన్నీ కూడా ఎందుకు చేస్తారు అని ఒకసారి మనం ఆలోచిస్తే కేవలం మోసపోకుండా ఉండడానికి, ప్రభుత్వం తగ్గించడానికి ఈ సూపర్ సక్సెస్ లో సూపర్ సీఎం ఈరోజు ఇవన్నీ కూడా తీసుకొని ప్రజలకు వెళ్ళి న్యాయమైన ధరతో ధరలు తగ్గిన ధరల్ని మన పూర్తి కూడా రాష్ట్ర స్థాయిలో కూడా పండుగ వాతావరణం ఇది టోటల్ భారతదేశ.